హాయ్ అండి, ఇలాంటి పల్చటి క్లాత్ బ్యాగులు ఉంటాయి కదా, మంచి రంగున్నది తీసుకుని ఇలా కలిసినది మాత్రం ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా ఒక అంగుళం మాత్రమే కట్ చేశాను చూడండి. ఇది మొత్తం విడిపోవాలన్నమాట ఒక రిబ్బన్ లాగా. ఒకవైపు ఉన్నది మాత్రం సరిపోద్ది మనకి, పెద్దగా పొడవేం అక్కర్లేదు. సూది దారం తీసుకుని అంచమ్మట సన్నగా చూడండి చిన్న చిన్నగా కుట్టుకోవాలి. కుట్టుకున్నాక రెండు కలిపి దగ్గర లాక్కుని మనం అంతా కుట్టిందంతా కూడా ఒకవైపే ఉంచుకుని చక్కగా రెండు ముళ్ళు వేసుకుంటే గట్టిగా దగ్గర లాగేసుకోవాలన్నమాట. గట్టిగా లాగేసుకోండి, చక్కగా చిన్న పువ్వులాగా రెడీ అయిపోయిద్ది. క్యారీ బ్యాగ్తో ఇలా కూడా చేయొచ్చా అని మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా అందంగా ఉంటుందండి. ఆ దారం కట్ చేసేసుకుని చూడండి, ఒక చిన్న పువ్వులాగా ఎంత ముద్దుగా ఉందో చక్కగా ఇలా చేసుకోవచ్చు. మీ దగ్గర మంచి మంచి రంగుల క్యారీ బ్యాగులు పల్చటి ఉన్నాయనుకోండి, ఇలా తీసుకోండి. నేను ఇక్కడ ఫెవిక్విక్ వాడుతున్నాను. ఇదేమో రాఖీకి వస్తుంది కదా మధ్యన పువ్వులు అంటది, అది చిన్న చిన్న టిక్ టిక్లు ఉంటాయి కదా, వాటికి అంటించేసుకోండి. ఇలాగ రకరకాలు చేసేసుకుని పిల్లలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.